telangana లో పుష్ప టూ బెనిఫిట్ షో టైంలో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట సంఘటన నేపథ్యంలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు, అర్ధరాత్రుల్లోనూ ప్రత్యేక షోలు మొదలైన విషయాలపై తీవ్ర చర్చ నడుస్తోంది. ఈ విషయాలపై హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్ల విచారణ సందర్భంగా థియేటర్లకు పిల్లలు వెళ్లే సమయంపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సినిమా టికెట్ ధరల పెంపు, స్పెషల్ షోలకు పర్మిషన్స్ వ్యవహారంపై దాఖలైన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టులో విచారణ సందర్భంగా జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఇందులో భాగంగా పదహారేళ్లలోపు పిల్లలు సినిమా థియేటర్స్ కు వెళ్లే వేళలపై అన్ని వర్గాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని సూచించింది. రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు పదహారేళ్లలోపు పిల్లలను థియేటర్లకు అనుమతించొద్దని ఉన్నత న్యాయస్థానం సూచించింది. ఈ సమయంలో వేలాపాలా లేని షోలకు పిల్లలు వెళ్లడం వల్ల వాళ్ళ ఆరోగ్యంపై ప్రభావం పడుతుందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన telangana ఉన్నత న్యాయస్థానం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు పదహారేళ్లలోపు పిల్లలను థియేటర్లకు అనుమతించొద్దని సూచించింది. ఇప్పటికే బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వొద్దని కూడా సూచించింది కోర్టు. తదుపరి విచారణను ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీకి వాయిదా వేసింది.